వీటన్నిటికి కూడా గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కదిరి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతే మాట ఇచ్చున్నామో దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కదిరిలో అమలు చేస్తామన్నాము. ఇప్పుడు ఏదైతే గృహాలు మంజూరు చేస్తున్నాము, ఇంటి పట్టాలు మంజూరు చేస్తున్నాము, అందులో భాగంగానే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లకు కావచ్చు, అదే రకంగా దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి పురోహితులకు కావచ్చు, అదే రకంగా చర్చిలు నిర్వహిస్తున్నటువంటి పాస్టర్స్కి కావచ్చు, ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్థలం ఇస్తాం, ఇల్లు కూడా ఇస్తాం, ఈసారే ఇస్తున్నామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఏదైతే గౌరవ వేతనం కూడా సకాలంలో అందడం లేదని వాళ్ళ ఆలోచన ఉందో, వాళ్ళ బాధ ఉందో అర్థం చేసుకొని ఈ వారం పది రోజుల లోపలలోనే ఒక మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ని పిలిచి పిలిపించి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి దీన్ని పరిష్కారం దిశగానే మేము పోతాం. తొందరలోనే వారికి ఆ పరిష్కారం కూడా దారి చూపిస్తామని చెప్పి, పరిష్కారం చేసి చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాను. అంతేకాకుండా ఒక షాదీ మహల్ కోసం డిమాండ్. గతంలో మేము ఎన్నికల ప్రచార సమయంలో కూడా మా ఆలోచన స్పష్టంగా ఉంది. ముస్లింలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం, ప్రతి మండలంలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు. అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా, తలుపుల్లో అయితే ఒక షాదీ మహల్ ఉంది, మిగిలిన మండలాల్లో ఎక్కడ కూడా షాదీ మహల్ లేదు. పూర్తి స్థాయిలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా షాదీ మహల్ నిర్వహించిస్తామని నిర్మించిస్తాం అని చెప్పేసి కూడా వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. వచ్చే మార్చి తర్వాత సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకి మాట ఇస్తా ఉన్నాం. అందులో భాగంగా మా వీళ్ళకు కూడా ఒకటి అప్పీల్ చేస్తాను, మీకు షాదీ మహల్ మంజూరు చేయడం అనేది మీకు కొక్కంటి ప్రాంతంలో బాగుంటుందా లేదు తనకల్ హెడ్ క్వార్టర్స్లో బాగుంటుందో మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయం చేసి నాకు చెప్తే దానికి అనుగుణంగానే మీకు పనిచేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజెప్తాను. మరి చంద్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లింల పక్షపాతి. వ్యక్తిగతంగా నేను కూడా ఎప్పుడు కూడా ముస్లింలకు మంచి చేసినాను కానీ చెడ్డ చేయలేదు. కొంతమంది షార్ట్ షార్ట్ కట్ మెథడ్స్లో రాజకీయాలు కావాలనుకునేటువంటి నాయకులు ముస్లిం మతాన్ని ముందు పెట్టి ముస్లిం మతస్థులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేసినటువంటి వాళ్లకు గత ఎన్నికలు అనేది ఒక చెంపపెట్టు. భవిష్యత్తులో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం, కులాల మీద మతాల మీద ఓటిస్తే నష్టపోయేది నియోజకవర్గం, నష్టపోయేది మన ప్రాంతం, నష్టపోయేది మనమనే ఆలోచన వాళ్ళు ఆలోచన చేసుకోమంటున్నాం. మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. మీరు ఒకసారి గమనిస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇమాం మౌజన్లను ఈరోజు మీరు జీతాలు మాకు సకాలంలో అందలేదంటున్నారంటే అది ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి. అదే రకంగా మీకు మసీదుల నిర్మాణానికి కావచ్చు, షాదీ మహల్ నిర్మాణం కావచ్చు, శ్మశాన వాటికలకు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా సహకరించింది, నిధులు కేటాయించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసింది ఏం లేదు. హజ్ హౌస్ హజ్ హౌస్కు హజ్ యాత్ర చేయడానికి ముస్లింలకు ఆర్థిక సహాయం అందించిండేది.